మాలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇట్లాంటివి వచ్చినా, ఎవరన్నా మాట్లాడిన గౌరవ సభ్యులు ఎవరన్నా మాట్లాడినా మేము వీటిని అధిగమించి ప్రజల మన్నన చూరుకొని పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షానికి ఛాన్స్ లేదా ఐదేళ్లకోసారి పార్టీల మధ్య అధికారం మారే ఆనవాయితీ ఉండదా? ఇంకో పదిహేనేళ్ల కూటమి ప్రభుత్వమే కొనసాగుతుందా అంటే అవునని స్పష్టం చేస్తున్నారు ఏపీ cm chandrababu naidu. వైసీపీని మరోసారి పవర్లోకి రానిచ్చే ప్రసక్తే లేదని ఉప ముఖ్యమంత్రి pawan kalyan చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఇదే మాట చెబుతున్నారు. ఐదేళ్లలో మళ్లీ ప్రతిపక్షంలోకి వెళ్లడానికి సిద్ధంగా లేమన్నారు. గుజరాత్లో మూడు దశాబ్దాల నుంచి బీజేపీ ఒక్కటే అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లోనూ గుజరాత్ మోడల్లో కూటమి ప్రభుత్వం అధికారంలో కొనసాగుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ముందుకు నడిపిస్తామని తెలియజేసింది.
ఈరోజు గుజరాత్లో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒకటే పరిపాలన, ఒకటే పార్టీ ఉంది, బీజేపీ ఉంది. మళ్ళా గెలుస్తారు, గెలుస్తున్నారు కాబట్టి ఒక సుస్థిరమైన పాలన, సమర్థవంతమైన పాలన ఇచ్చారు. దేశంలో ప్రథమ స్థానంలో ఆ రాష్ట్రాన్ని పెట్టే పరిస్థితికి వచ్చారు.
వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఓటర్లు పదకొండు సీట్లకే పరిమితం చేశారు. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ కుంభకోణాలతో ఫ్యాన్ పార్టీ దశాబ్దాలకు సరిపడా అప్రతిష్ట మూటగట్టుకుంది. పవర్ పోయినా ఇప్పటికీ ప్రజల మధ్య వర్గ విభేదాలు, కులమత వైషమ్యాలు రెచ్చగొట్టాలని చూస్తుంది గానీ రాష్ట్రానికి మేలు చేసే దిశగా ఆలోచించడం లేదని తెలుగుదేశం నాయకులు ఆరోపిస్తున్నారు. అమరావతి మీద విషం కక్కుతూ పెట్టుబడులను అడ్డుకోవడానికి వైసీపీ పెద్దలు చూస్తున్న ప్రయత్నాలను ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అలాంటి పార్టీకి మళ్లీ అధికారం అప్పగిస్తే ఈసారి మరిన్ని అక్రమాలు, అరాచకాలే చేస్తారని తెలుగు తమ్ముళ్లు హెచ్చరిస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉండగా రాజధాని విషయంలో ఆడిన మూడు ముక్కలాటను ప్రజలు తిరస్కరించారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచేసి అభివృద్ధి ఆనవాళ్లు లేకుండా చేసిన జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు. ఇప్పటికీ ఆ పార్టీ పెద్దలు తీరు మార్చుకోలేదు. ఇలాగే ఉంటే వైసీపీ అధ్యక్షుడు జగన్ రెడ్డి వెనిజువేలా అధ్యక్షుడి మాదిరిగా ప్యాలెస్ నుంచి ఎత్తేస్తారని ఒకప్పుడు ఫ్యాన్ పార్టీ నెంబర్ టూగా ఉన్న విజయసాయిరెడ్డి ఎక్స్ లో పోస్టు చేయడం విశేషం. ఏపీలో వైసీపీకి మనుగడ లేదని, కూటమికి తిరుగులేదని తెలుగుదేశం, జనసేన నాయకులే కాదు వైసీపీ వాళ్ల నుంచి అలాంటి అభిప్రాయమే వినిపిస్తోంది. అందుకే కూటమి సర్కారు సుదీర్ఘకాలం అధికారంలో ఉంటుందని ఉప ముఖ్యమంత్రి pawan kalyan, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేస్తున్నారు.